ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అత్యంత ఆసక్తికరమైన, అంతకుమించి ఆశ్చర్యకరమైన విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ విషయం మీకోసమే. మీలో ఎవరైతే లేదా మీ కుటుంబంలో ఎవరి పేరైతే ఇంగ్లీష్ అక్షరం ఎస్ అంటే ఎస్తో మొదలవుతుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. సాక్షాత్తు మన పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామివారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం, అలాగే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారికి రాబోయే 2026వ సంవత్సరంలో జరగబోయే వింతలు, విశేషాలు, అద్భుతాలు తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవారైనా కావచ్చు, కులమతాలకు అతీతంగా మీ పేరులో మొదటి అక్షరం ఎస్ అయితే మాత్రం ఈ వీడియో 100కి 100% మీకోసమే పుట్టినట్టు అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇందులో నేను చెప్పబోయే ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క పాయింట్ కూడా 2026లో మీ జీవితంలో జరగబోయేదే. ఇదేదో గాలిమాటలు కాదండి. ఎంతో సమాచారాన్ని సేకరించి, జ్యోతిష్యశాస్త్ర గ్రంథాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి, ఎంతోమంది జీవితాలను స్టడీ చేసిన తర్వాత పక్కా సమాచారంతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నిజం చెప్పాలంటే జాతకరీత్యా అదృష్టం ఉన్నవాళ్లే ఈ వీడియోని చూస్తారు, వింటారు. దురదృష్టం ఉన్నవాళ్లకు ఈ వీడియో కంటపడదు, ఒకవేళ కంటపడినా వినలేరు. కాబట్టి మీ భవిష్యత్తుని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, కుదిరితే ఒక దగ్గర ప్రశాంతంగా ఒంటరిగా కూర్చుని చివరిదాకా వినండి. అప్పుడే 2026లో అసలు మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మీ బలం ఏంటి, మీకున్న రహస్య బలహీనతేంటి అనే విషయాలన్నీ మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతాయి. ముందుగా మన ఎస్ అక్షరం పేరున్న వాళ్ళందరికీ, ఆ ఎస్ బ్యాచ్ అందరికీ ఈ వీడియో రీచ్ అవ్వాలి కాబట్టి మన వాళ్ల కోసం దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇది నలుగురికి తెలుస్తుంది. ఇక మనం అసలు విషయంలోకి వెళదాం. సాధారణంగా ప్రతి మనిషి జీవితంలో మార్పులు అనేవి వాళ్ళు పుట్టిన సమయం, పుట్టిన తేదీ, రాశి, నక్షత్రం వీటిని బట్టి మారుతూ ఉంటాయి అని మనందరికీ తెలుసు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో న్యూమరాలజీలో ఒక బలమైన సిద్ధాంతం ఉంది. అదేంటంటే పుట్టిన తేదీలు ఏవైనా సరే ఒక వ్యక్తి యొక్క పేరులో ఉండే మొదటి అక్షరం ప్రభావం ఆ మనిషి జీవితం మీద, వారి ప్రవర్తన మీద చాలా బలంగా ఉంటుంది అని. అందుకే ఎస్ పేరుతో ఉన్న ఆడవాళ్లు, మగవాళ్లు వేరే వేరే రాసులకు చెందినవారైనా సరే వాళ్ళందర్లో కొన్ని కామన్ క్వాలిటీస్ అంటే ఒకే రకమైన గుణాలు ఖచ్చితంగా ఉంటాయి.
మరా గుణాలేంటి, 2026లో ఏం జరగబోతోంది అనేది ఇప్పుడొక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది, అత్యంత ముఖ్యమైనదేంటంటే వీరు పుట్టుకతోనే అదృష్టవంతులు. అవును, మీరు విన్నది అక్షరాలా నిజమే. వీళ్ళు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. వీళ్ల జీవితంలో గతంలో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడ్డా ఏదో ఒక రూపంలో ఏదో ఒక శక్తి, అదృష్టం వీళ్లని కాపాడుతూనే ఉంటుంది. మళ్లీ వీళ్లు పైకి లేస్తూనే ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్లు ఎవరింట్లో అడుగు పెడితే ఆ ఇంటికి, ఆ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. ఉదాహరణకి ఒక అమ్మాయి ఎస్ పేరుతో ఉండి అత్తగారింట్లో అడుగు పెడితే ఆ ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టే. అలాగే భర్తకి లేదా మగవారైతే వారి భార్యకి, ఇలా వీళ్లని పెళ్లి చేసుకున్న భాగస్వామికి వీళ్ల వల్ల యోగం పడుతుంది. వీరికి గ్రహాల వల్ల చిన్న చిన్న సమస్యలు అప్పుడప్పుడు వచ్చినా ఓవరాల్గా చూస్తే మాత్రం వీళ్లు అదృష్టజాతకులే. ఇక రెండో ముఖ్యమైన లక్షణం ఎస్ అంటేనే సక్సెస్. వీళ్లు ఓటమిని చూసి భయపడే రకం కాదు. ఎన్నిసార్లు ఫెయిలైనా, ఎన్ని అపజయాలు ఎదురైనా చివరికి గెలిచి తీరుతారు. విజయం వీళ్ల కాళ్ల దగ్గరకు రావాల్సిందే. అలాగే ఎస్ అంటే స్మార్ట్. వీళ్లు చూడటానికి చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. రంగు తక్కువున్నా సరే వాళ్ల ముఖంలో ఒక ఆకర్షణ, ఒక తేజస్సు, ఒక లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. వీళ్లు నలుగురిలో ఉన్నా సరే ప్రత్యేకంగా కనిపిస్తారు. అలాగే వీళ్లు చాలా సపోర్టివ్. అంటే వీళ్లని నమ్ముకున్న వాళ్లని, వీళ్లని ప్రేమించిన వాళ్లని ప్రాణం పోయినా వదిలిపెట్టారు. వాళ్ల కోసం ఎంత కష్టమైనా పడతారు, ఏ త్యాగమైనా చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు చేయి వదిలే రకం కాదు వీళ్లు. మరో ముఖ్యమైన లక్షణం ఎస్ అంటే సిన్సియారిటీ, అంటే నిజాయితీ. ఈ రోజుల్లో ప్రేమ పేరుతో మోసం చేసేవాళ్లు, అవసరానికి వాడుకునేవాళ్లు ఎక్కువైపోయారు. కాని ఎస్ అక్షరం ఉన్నవాళ్లు ఎవరినైనా ప్రేమిస్తే అది స్వచ్ఛమైన ప్రేమ. అందులో ఎలాంటి కల్మషం ఉండదు, మోసం ఉండదు, ద్రోహం ఉండదు. నిండు మనస్సుతో ప్రేమిస్తారు. వీళ్లు మానసికంగా చాలా స్ట్రాంగ్, అంటే బలమైనవారు. ఏదైనా బాధ వచ్చినా, కుంగిపోయినా మళ్లీ వాళ్లకి వాళ్లే ధైర్యం చెప్పుకుని లేచి నిలబడతారు. పారిపోయే రకం కాదు, పోరాడే రకం. వీళ్లకంటూ జీవితంలో ఒక పెద్ద లక్ష్యం ఉంటుంది. లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి, 10 మందికి ఆదర్శంగా నిలవాలి, బాగా డబ్బు సంపాదించుకోవాలి, ఉన్నతంగా బ్రతకాలి అనే కసి వీరిలో ఎక్కువగా ఉంటుంది. బతికితే వీరిలా బ్రతకాలిరా అని 10 మంది అనుకునే స్థాయికి వీళ్లు ఎదుగుతారు. నలుగురికి మోటివేషన్ ఇచ్చే స్థాయికి వీళ్లు వెళతారు. అయితే వీళ్లలో ఒక చిన్న మైనస్ పాయింట్, అదే ప్లస్ పాయింట్ కూడా. వీళ్లు చాలా సెన్సిటివ్, అంటే సున్నిత మనస్తత్వం. చూడటానికి గంభీరంగా ఉన్నా లోపల మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. ఎవరైనా ఒక చిన్న మాటంటే చాలు, టక్కున కళ్లల్లో నీళ్లొచ్చేస్తాయి, చిన్నపిల్లల్లాగా అలిగి కూర్చుంటారు.
అందుకే వీరిని అర్థం చేసుకోవడం అందరి వల్ల కాదు.
వీరిని అర్థం చేసుకోవాలంటే అవతలి వాళ్లకు కూడా మంచి మనసుండాలి. ఎవరైతే వీరిని హృదయపూర్వకంగా ప్రేమిస్తారో, అంటే భర్తగాని భార్యగాని లేదా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒక్కరికైనా సరే వీళ్ళంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. మిగతా వాళ్లకి మాత్రం వీడికి పొగరెక్కువ, గర్వమెక్కువ, ఎవరితోనూ మాట్లాడడు, సైలెంట్గా ఉంటాడు, వీడికి చాలా ఈగో అని అనుకుంటారు. జనం వీళ్ళని చూసి ఏడుస్తుంటారు. కానీ నిజమేంటంటే వీళ్లు సైలెంట్గా ఉండేది పొగరుతో కాదు, అనవసరమైన మాటలు ఇష్టం లేక, అనవసరమైన గొడవలు ఇష్టం లేక మౌనంగా ఉంటారు. ముచ్చుముఖంలా ఉంటారు గాని మనసు వెన్న. ఇక వీళ్లలో ఉన్న మరొక కామన్ పాయింట్, అందరూ ఖచ్చితంగా ఒప్పుకునే నిజమేంటంటే వీరికి కోపం చాలా ఎక్కువ. అవునండి, వీరికి కోపం ముక్కుమీదే ఉంటుంది. అది ఆడవారైనా మగవారైనా సరే. ఆ కోపం వచ్చినప్పుడు వీళ్ళు ఎవ్వరినీ లెక్కచేయరు. ఆ కోపం వల్ల ఒక్కోసారి వీళ్లు చాలా మానసిక ఒత్తిడికి, అంటే స్ట్రెస్కి గురవుతారు. కోపంలో ఏదో అనేసి తర్వాత అయ్యో అనవసరంగా కోప్పడ్డానే, ఇలా అని ఉండకూడదేమో, వాళ్లేమనుకుంటారో అని మళ్లీ వాళ్లే గంటలు గంటలు బాధపడతారు. దీన్నే ఓవర్ థింకింగ్, అంటే అతిగా ఆలోచించడం అంటారు. చిన్న విషయాన్ని కూడా మైండ్లో వేసుకుని తెగ ఇబ్బంది పడిపోతుంటారు, కంగారు పడిపోతుంటారు, భవిష్యత్తు గురించి భయపడుతుంటారు. కానీ చివరికి ఏం జరిగినా మన మంచికే, ఆ దేవుడు చూసుకుంటాళ్లే అని దైవం మీద భారం వేసి రిలాక్స్ అవుతారు. వీళ్లు ఎవ్వరికీ అన్యాయం చేయరు. కానీ ఎవరైనా వీళ్ల జోలికి వస్తే, వీళ్లని గెలికితే మాత్రం అస్సలు ఊరుకోరు, చర్మం వల్చేస్తారు. అది వీరి నైజం. అందుకే దైవానుగ్రహం వీరికి మెండుగా ఉంటుంది. అందుకే రాబోయే 2026 సంవత్సరంలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వీరికి పక్కాగా ఉండబోతోంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు విపరీతంగా కలిసొస్తుంది. మీరు మట్టి పట్టుకున్నా బంగారమవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. అయితే ఒక్క చిన్న సలహా, 2026లో మీరు బాగుండాలంటే మీ కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు పెద్దలు. ఆ కోపంలో మీరు అనే మాటల వల్ల లేనిపోని శత్రువులు తయారవుతారు. మీ తెలివి పనిచేయదు, ఎదుటివాళ్లు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. కాబట్టి ఆ ఒక్కటి కంట్రోల్ చేసుకుంటే మీకు ఎదురే ఉండదు. S అనేది ఇంగ్లీష్ ఆల్ఫబెట్స్లో 19వ అక్షరం. ఈ నంబర్కి ఒక పవర్ ఉంది. వీళ్ళెప్పుడూ సత్యాన్నే నమ్ముతారు. అబద్ధాలాడేవాళ్లని, మోసం చేసేవాళ్లని వీళ్లు పరమ అసహించుకుంటారు. అలాగే వీరికి కమాండింగ్ నేచర్ ఎక్కువ. అంటే ఒకరి కింద పనిచేయడం, ఒకరు చెబితే వినడం, ఒకరి ముందు తలవంచడం వీరికి అస్సలు నచ్చదు. సొంతంగా ఎదగాలి, నలుగురిని శాసించాలి, నలుగురికి పని చెప్పాలి అనుకుంటారు. వీళ్లకి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లారిపోతుంది కూడా. ఎవరైనా వచ్చి ప్రేమగా సారీ అని ఒక్క మాట చెప్తే చాలు, గొడవలన్నీ మర్చిపోయి మళ్లీ కలిసిపోతారు. భోలాశంకర్లు వీళ్ళు.
అలాగే ఏదైనా విషయాన్ని సాగదీయడం వీరికి నచ్చదు. గొడవ జరిగినా, మాట పట్టింపులొచ్చినా అక్కడికక్కడే తేల్చేసుకుంటారు లేదా మర్చిపోతారు. అంతే తప్ప దాన్ని మనసులో పెట్టుకుని 10 మందికి చెప్పుకుంటూ చాడీలు చెప్పుకుంటూ తిరగరు. అలా తిరిగేవాళ్లను చూస్తే వీరికి మంట. సీక్రెట్స్ మెయింటైన్ చేయడంలో వీళ్లు నంబర్ 1. మీ ఫ్రెండ్స్ ఎవరైనా S పేరుతో ఉంటే వాళ్లకి మీ సీక్రెట్స్ ధైర్యంగా చెప్పొచ్చు, బయటెక్కడా లీక్ అవ్వవు.
వీరిలో ఉన్న ఇంకో గొప్ప లక్షణం జాలిగుణం. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా అప్పు చేసైనా సరే సహాయం చేస్తారు. ఆ జాలిగుణమే ఇవ్వాళ్ల వీరిని ఇంత గొప్పవాళ్లని చేసింది. దేవుడు వీరిని చల్లగా చూస్తున్నాడు. కాని ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. వీళ్లని ఎవరైనా అవమానిస్తే లేదా మోసం చేస్తే అప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వరు, సైలెంట్ అయిపోతారు. పాము పగబట్టినట్టు మనసులో పెట్టుకుంటారు. సమయం వచ్చినప్పుడు వీడికి బుద్ధి చెప్పాలి అని వెయిట్ చేస్తారు. గురి చూసి దెబ్బ కొడతారు. అది కూడా ఎలా అంటే గొడవపడి అరిచి కాదు, తమ తెలివితేటలతో, తమ సక్సెస్తో అవతలివాడికి బుద్ధి వచ్చేలా చేస్తారు. అమ్మో, వీడితో పెట్టుకుంటే మామూలుగా ఉండదురా బాబు అని అవతలి వాళ్లు భయపడేలా చేస్తారు. అంత తెలివైన వాళ్లు వీళ్ళు. వీరిని మోసం చేసిన వాళ్లతో జీవితంలో మళ్లీ మాట్లాడరు, మొహం కూడా చూడరు. శాశ్వతంగా బంధాన్ని కట్ చేసేస్తారు. నేను తప్పు చేయనప్పుడు నేనెందుకు తగ్గాలి అనే మొండితనం వీరిలో ఉంటుంది. అది మంచికే. S అక్షరం వాళ్ళు కళ్ళు, చెవులు, ముక్కు, మెదడు అన్నీ ఒకేసారి వాడతారు. అంటే ఒక చోట కూర్చున్నా సరే చుట్టుపక్కల ఏం జరుగుతుందో మొత్తం గ్రహించే శక్తి వీరికుంటుంది. వీళ్ళు అంతర్ముఖులు, అంటే ఇంట్రోవర్ట్స్. తమ వస్తువులను ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడరు. కొంతమంది వీరి మొండితనాన్ని చూసి, స్పీడ్ని చూసి వీళ్ళు చెడ్డవాళ్లు అనుకుంటారు. కాని వీరి మనస్సు వెన్న అని ఎవ్వరికీ తెలియదు. భవిష్యత్తు గురించి వీరికి ఆలోచన, భయం ఎక్కువ. రేపు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల భవిష్యత్తేంటి, నా కుటుంబమేంటి అని ఇప్పట్నుంచే ప్లాన్ చేసుకుంటారు, కష్టపడతారు. పెద్ద పెద్ద మేధావులు కూడా కనిపెట్టలేని విషయాలని వీళ్లు చాలా ఈజీగా పసిగట్టేస్తారు. స్టూడెంట్స్ అయితే గనక వీరికి మెమరీ పవర్ అంటే జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. ఒక్కసారి చదివితే చాలు, బ్రెయిన్లో ప్రింట్ అయిపోతుంది. 100 సార్లు చదివిన దాంతో సమానం. వీరికున్న అతిపెద్ద అలవాటేంటంటే తమ బాధని ఎవ్వరికీ చెప్పుకోరు. లోపల ఏడుస్తారు కాని బయట మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. అందుకే జనాలు వీరిని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి అనే తపన వీరిలో ఉంటుంది. ఇక 2026 విషయానికి వస్తే వృత్తిపరంగా అంటే కెరీర్ పరంగా మీకు అద్భుతంగా ఉండబోతోంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న ప్రమోషన్లు వస్తాయి. మీకు నచ్చిన చోటికి, నచ్చిన ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కొత్త బిజినెస్లు పెట్టాలనుకునేవారికి, పెట్టుబడులు పెట్టేవారికి ఇది గోల్డెన్ టైం. లాభాలు వరదలా వస్తాయి.
కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఇన్నాళ్లు ఉన్న గొడవలు పోయి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. బంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు, పెళ్లిళ్లు, పేరెంటాలు జరుగుతాయి. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లే అవకాశముంది. ఆర్థికంగా అంటే ఫినాన్షియల్గా అయితే తిరుగులేదు. డబ్బు బాగా వస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. అయితే ఖర్చులు కూడా అదే రేంజ్లో ఉంటాయి. డబ్బు వస్తుంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. కాబట్టి డబ్బుని దాచుకోవడం, పొదుపు చేయడం నేర్చుకోండి. ముఖ్యంగా 2026 సెకండ్ హాఫ్ అంటే ద్వితీయార్థంలో ధనలాభం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. లవ్ లైఫ్, ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. పెళ్లి కాని వారికి కోరుకున్న వాళ్లతోనే పెళ్లి జరిగే యోగం గట్టిగా ఉంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం చిన్నపాటి జాగ్రత్తలు తప్పనిసరి. ముఖ్యంగా ఇయర్ మధ్యలో చిన్న చిన్న అనారోగ్యాలు, అలసట రావచ్చు. టైంకి తినడం, వ్యాయామం చేయడం, టెన్షన్ తగ్గించుకోవడం చేస్తే చాలు. మానసిక ప్రశాంతత ముఖ్యం. చిన్న సమస్య కదా అని నిర్లక్ష్యం చేయకండి. విద్యార్థులకు ఇది మంచి కాలం. కష్టపడితే ర్యాంకులు మీ సొంతమవుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారి కల 2026లో నెరవేరుతుంది. వీసా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మీలోని ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని గెలిపిస్తుంది. చివరగా ఒక్క మాట, S అక్షరం వాళ్ళు ప్రేమిస్తే అవతలి వాళ్ళు ఆ ప్రేమలో ఉక్కిరిబిక్కిరి అయిపోవాల్సిందే. అంత గాఢంగా ప్రేమిస్తారు. అబ్బా ఏంటింత ప్రేమ బాబోయ్ అని అవతలి వాళ్ళు అనుకునేలా ప్రేమిస్తారు. మొత్తానికి 2026 సంవత్సరం S అనే అక్షరం ఉన్న స్త్రీలకు గాని పురుషులకు గాని నంబర్ 1గా ఉండబోతోంది అని జ్యోతిష్యశాస్త్రం చెప్తోంది. నూతన గృహయోగం, వాహనయోగం, సంతానయోగం అన్నీ ఉన్నాయి. మీరు పట్టిందల్లా బంగారమే. గతంలో ఉన్న కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఈ అదృష్టం ఇంకా రెట్టింపవ్వాలంటే చిన్న రెమెడీస్ పాటించండి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. తెల్లని పూలతో అమ్మవారిని పూజించండి. వీలైతే పాయసం నైవేద్యం పెట్టండి. అమ్మవారు మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. అలాగే గోమాతకు అంటే ఆవుకి అరటిపండుగాని ఆకుకూరలుగాని తినిపించండి. గోపూజ వల్ల ఉన్న దోషాలన్నీ పోతాయి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయండి. లేదా ఇంట్లోనే ఓం నమఃశివాయ అని పంచాక్షరీ మంత్రాన్ని జపించండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీలైతే మీ శక్తి కొద్దీ అన్నదానం చేయండి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అర్థమైంది కదండి S అక్షరం వారి పవరేంటో, 2026లో వాళ్ళ రేంజ్ ఏంటో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మీలాంటి ఇంకొక S అక్షరం మిత్రుడికి ఈ వీడియో చేరుతుంది. మాకు కూడా ఎంతో ప్రోత్సాహంగా, మోటివేషన్గా ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. S అక్షరం కలిగిన అందరికీ అడ్వాన్స్గా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మరిన్ని మంచి వీడియోల కోసం, మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ధన్యవాదములు.